Hi friends, welcome back to our channel Warangal Wala vlogs. ఈ రోజు అయితే మేము గుడికి వద్దామని చెప్పి మన పద్మాక్షమ్మ టెంపుల్ ఆపోజిట్ లో కొంచెం దూరం రాగానే మన హనుమాన్ టెంపుల్ కనిపిస్తుంది. చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ మాలలు గిట్ట ఇక్కడనే వేసుకుంటారు. సో ఈరోజు అయితే టెంపుల్కి వచ్చినాం, మంచిగా మొక్కుకున్నాం, దర్శనం కూడా మంచిగా అయింది. అయితే బయటకు వచ్చిన తర్వాత మేము చాలా రోజుల నుంచి చాలా మంది అంటుంటే విన్నాము, చాలా వ్లాగ్స్లలో కూడా చూసినాం అన్నట్టు. ఇటు సైడు KALABHAIRAVA TEMPLE ఉంది అని గుట్టలలో. అంటే టెంపుల్ అంటే కాలభైరవుడు ఉంటాడు, అక్కడ పూజలు జరుగుతాయి అంతే తెలుసు మాకు. సో చూద్దామని చాలా రోజుల నుంచి అనుకున్నాము. ఈ రోజు ఎందుకో ముందడుగు ఎత్తాను, చూద్దాం ఎట్లనే వెళ్ళి అని. లోపల చూస్తాంటే మాత్రం మొత్తం చెట్లు అడవిలాగా ఉంది, గుట్ట పైకి ఎక్కాలి. సో ఇప్పుడైతే వెళ్తున్నాం మేము. మొత్తం రూట్ మొత్తం చూపిస్తాము. ఎట్లయినా ఈ రోజు కాలభైరవుని చూసిన తర్వాతనే మళ్ళీ బయటికి వెళ్తాం ఆ చెట్ల నుంచి.
ఓ చిట్టి, మరి లాంగ్ ఉంటుంది కావచ్చు నాకు తెలిసి. గుట్ట ఎక్కుతావా?
గుట్ట ఎక్కుతా లాంగ్ ఉన్నా ఎట్లున్నా మొత్తం ఈ రోజు అయితే కాలభైరవుని చూడండి మాత్రం అలాగే తెలిసి బయటికి వెళ్ళొద్దు.
సరే మనం మంచిగా ఎక్కుతాం మరి గణేష్, మనం మంచిగా ఎక్కుతాం మరి గణేష్.
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను? నేను ఇందాకటి నుంచి నేను సపోర్టివ్గా చేస్తుంటే.
తీసుకోదామని అన్నది నేను, నీ ఆట ఎక్కనట.
నువ్వు కింద పడితే పడతావు.
నేను ఎక్కలేకపోవచ్చు కానీ నాలో ఉన్న భక్తి ఎక్కిస్తుంది, నాలో ఉన్న దైవత్వం ఎక్కిస్తుంది, దారి చూపిస్తుంది.
కొట్టేశాడు.
చలో
చాలా రోజుల నుంచి గణేష్ అన్న చెప్తాడు ఇక్కడికి పోవాలి ఇక్కడికి పోవాలని, ఇప్పుడు కుదిరింది. నాకైతే చాలా హ్యాపీగా ఎగ్జైటెడ్.
ఏదో అడవిలోకి పోయినట్టు అయితే అనిపిస్తుంది నాకు. అదే దొంగల బండి సినిమాలా పోతారు చూసినావా? దొంగల బండి సినిమాలా అడవిలకు. తమ్ముడు ముందుకు వస్తాడు, ప్లీజ్, నా భయం అవుతుంది.
చేస్తాం బ్రో.
తమ్ముడు రావా రేట్రా,
చెప్పక.
ఇటు వాళ్ళు అటు వాళ్ళు అర్థం
ఇగో ఇటొక దారి ఉన్నది, ఇటొక దారి ఉన్నది.
ఎడు వాళ్ళు అర్థమైతలేదు. గూగుల్ మ్యాప్
ఏం దారి లేదు గణేష్ అన్న, ఇదే ఉన్నదిరా. ఇటు పైకి ఉన్నది. ఏ ఇటే కావచ్చు, చూద్దాం ఒకసారి.
తెలియని తెలియని ఫోన్ అయితే పోతాను.
పోదాం, పోయేదే ఉన్నది, కాళ్ళ నొప్పులు తప్ప. జారిండు ఇప్పుడు గణేష్ అన్న. మీరు చూడని ఉంటుంది అసలు.
చెప్పులు జారినా నేను కాదు. ఇప్పుడు పట్టుకో రెండిట్లల్లా.
పట్టుకుంటే
అడ్రస్ కోసం ఏది లేదు, తొందరగా ఫాస్ట్. రెండిట్లలో ఏది చెప్పు. ఇటేపా.
ఎందుకంటే మా ఇద్దరు ఓట్లు అటనే.
కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా, నాకు ఒక గన్నిస్తారా?
ఓట్లు అటు అయినాయి కాబట్టి అటేపా.
చిట్టక్కదుడు.
ఏ బా
ఎటు అటా?
అటు దారి లేదు కదా, నేను అటు ఎట్లా ఎక్కగాలనుకున్నా, ఎట్లా ఎక్కుతా అనుకున్నా.
వే ఉన్నది కదా అటు.
చూడు పోరు.
అబ్బా నా భయం అవుతుందిరా.
ఎస్ దొరికింది. Yes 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 yes.
అద్భుతం జరిగేటప్పుడు ఎవరూ గుర్తించలేరు, జరిగిన తర్వాత ఎవరూ గుర్తించాల్సిన అవసరం లేదు.
దాదా ఇన్నాను. దాదా దాదా దొరికింది.
అమ్మా
Yes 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 yes.
చాలా సేపటి నుంచి వెతుకుతాను మేము.
అక్క మన ఇద్దరం వచ్చినారు బరాబర్.
చూసా?
ఇగో
దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం జ్ఞానయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి వృందవందితం దిగంబరం.
వస్తానే
ఎట్లా అనిపిస్తుంది? దొరికింది ఫైనల్గా.
నేను కనవాలి, నేను చూడలే కదా.
అరే
ఇంత మూలకసలు ఎట్లా పూజలు అందించుకుంటాడో ఈయన.
నువ్వే మా దేవుడన్ను నమ్మే పని లేదు, మాకు నమ్మించే అక్కరా లేదు.
స్వామి, ఇది నీ దర్శనం, ఇది నిదర్శనం.
ఫైనలీ కాలభైరవం దగ్గరికి అయితే వచ్చేసినాము. మస్తు హ్యాపీ అనిపించింది అసలు కనిపించంగానే.
देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजं ज्ञानयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे।
సో ఫ్రెండ్స్, ఇదే మన కాలభైరవుని ప్రతిరూపం. పద్మాక్షి గుట్ట నుండి అపోజిట్ రాగానే సిద్ధేశ్వర టెంపుల్ పక్కన గుట్ట మీద ఒక దేవుడు ఉంటాడు, ఆయన కూడా కాలభైరవుడే. సో అటు నుండి మళ్ళీ ఇటు హనుమాన్ టెంపుల్కి వస్తే ఇక్కడ మాలలు చాలా ఫేమస్ ఈ టెంపుల్, హనుమాన్ టెంపుల్. దాని పక్కన ఒక గుట్ట చెట్లు పట్టుకొని వస్తే ఈ దేవుని టెంపుల్ ఉంటుంది. సో మాకైతే ఆ చిందర వందర ఆగమాగం మెదడుతో వచ్చినాము. ఇక్కడ కాసేపు కూర్చున్నాం, ధ్యానం చేసినాం. చాలా అంటే చాలా పీస్ అనిపించింది. తెలియదు కదా, ఏం పట్టుకోరాకుండా వచ్చినాం, కొబ్బరికాయ ఏం పూజ లేకుండా. కానీ ఇక్కడికి వచ్చినాక కూడా ఇవన్నీ మాకు అందినాయి, పూజ కూడా మంచిగా చేసినాము. కాలభైరవులల్లో రకాలు ఉంటారంట, మాకు తెలియదు. సో నేను చూసిన కాలభైరవుడు ఈయనైతే డిఫరెంట్ ఉన్నాడు. ఎందుకనంటే చేతులు కూడా ఎక్కువ కనబడతాయి ఆ కాల అంటే కామన్గా మనం చూసే ముఖ్య కాలభైరవులు. ఈయన చేతిలో కూడా ఒకటి డమరుకం ఉన్నది, డమరుకమే కదా, ఒక చేతిలో డమరుకం ఉంది, ఒక చేతిలో కత్తి ఉన్నది. ఈ కత్తి కామను, చిన్న కత్తి మనం ఇట్లా పట్టుకుంటాం, ఖడ్గం కాకుండా చిన్న కత్తి. సో ఇక్కడ ఈ చేయికి వచ్చేసి త్రిశూలం, ఈయన చేతిలో త్రిశూలం ఉన్నది. ఇది కాకపోతే కపాలాన్ని కూడా పట్టుకొని ఉంటారు మనకు తెలిసిన కాలభైరవు, మన ముఖ్య కాలభైరవులు.
అవును,
ఈ అంటే ఈ దేవుని పేరు అంటే బటుకు భైరవ అని, కాలభైరవ అని, ఇంకా రకరకాల పేర్లు ఉంటాయి. ఆయనే మరి ఏ దేవుడో మనకు తెలియదు, అంటే కాలభైరవుల్లో ఏ రకమో మనకు తెలియదు. కామన్గా అయితే ఇగో ఈ వీళ్ళు ఉన్నారంటే మనకు కాలభైరవుడు మనకు తెలిసిపోతుంది. రెండు కుక్కలే కాలభైరవుడు అంటే మనం కుక్కలు అంతే, శునకాలు. సో ఇది ఇక మనకు తెలిసిన కాలభైరవుడు అయితే ఇగో ఇట్లా ఇన్ని చేతులు, ఇగో చేతిలో డమరకము ఇక్కడ ఉంది, ఇదేంటో త్రిశూలం లాంటిది, ఇగో ఇదేంది ఖడ్గం, గొడ్డలి, ఇగో పాము.
త్రిశూలం, గొడ్డలి.
నేను చెప్పుడు మర్చిపోయినా, ఈయనకి వాస్తవానికి ఖచ్చితంగా పాము అనేది ఉంటుంది, కాలభైరవుల చేతిలో పాము ఉంటుంది. సో ఇక్కడ అయితే లేదు. ఇక కాకపోతే రెండు నాగులు అయితే ఈయనకి గోపురం లాగా లైక్ కాపలా కావచ్చు మేబీ, తెలియదు. సో దీని వెనక చరిత్ర ఏంటంటే మాకు తెలుసు కొంచెం, అది మీతో షేర్ చేసుకుంటాం అనుకుంటున్నాము. మన కాకతీయులు మన వరంగల్ సామ్రాజ్యాన్ని పరిపాలించింది తెలిసిందే. వాళ్ళ కాలంలో వాళ్ళు కోటలు, రాతి కోట, ఇట్లా కోటలు కట్టిరు కదా మన వరంగల్ చుట్టూ. సో ఆ టైంలో మన వరంగల్ని, మన ఆ ప్లేస్ని కాపాడడం కోసం వీళ్ళు ఒక్కో ప్లేస్లో ఒక్కో కాలభైరవుణ్ణి ప్రతిష్ఠించిల్లంట. సో దీని వెనుక రీజన్ ఇది. అందుకే ఇంకా ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు. సో మాకు తెలిసి అయితే ఇదొకటి, ఇది కూడా మేము ఇవ్వాలనే వచ్చినాము. ఈయన ఒకడును ప్లస్ సిద్ధేశ్వర టెంపుల్ దగ్గర ఆ గుట్ట మీద ఒక ఆయన ఉంటాడు, ఆయన ఇంకా చాలా హైట్గా ఉంటాడు. సో ఈ రెండే మాకు తెలిసినాయి. ఒకవేళ మాకు తెలిసినా కూడా మేము వచ్చి ఎక్స్ప్లోర్ చేస్తాము. మాకెందుకో తెలుసుకోవాలనిపించింది, మన వరంగల్ చుట్టుపక్కలనే గిన్నె ఉన్నాయి కదా, సో ఒకసారి విజిట్ అయితే ఎట్లుంటుందో అనిపించింది. ఫస్ట్ భయమైంది, కాలభైరవుడు అంటే భయంకరంగా ఉంటాడు కావచ్చు, అంటే ఇక్కడికి వస్తే కొంత అంటారు కదా కనీసం దగ్గర రావద్దు చూడొద్దు అని అంటారు కదా, ఈయన ముట్టుకోవాలన్నా ముట్టుకోవద్దు కూడా మాకు తెలియదు. అదే కొంచెం మాకు భయం అయింది. కానీ మాకు తెలుసో తెలియక కాళ్ళు పాదాలు ముట్టుకున్నాము, మేము ముట్టుకున్నాము, ఆయనకి చందనం రుద్దినాము, మేము కూడా బొట్టు పెట్టుకున్నాము. సో మా క్వశ్చన్ ఏంటి అంటే కాలభైరవుని ముట్టుకోవచ్చా ముట్టుకోవద్దా? ఒకవేళ మీరు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇదైతే ముచ్చట అండి. సో మాకైతే మనసు బాగాలేనప్పుడు అయితే ఇక్కడ రావాలనిపించింది. మేము ఈ కాంచెలు ఇక్కడికే రెగ్యులర్గా వస్తాం అనుకుంటున్నాం. సో చూద్దాం ముందు ముందు ఇంకేమైనా టెంపుల్ ఉన్నా ఏమున్నా అట్లా విజిట్ చేసి మీకు బ్లాగ్ ఛానల్లో చూపిస్తాం. దీని అడ్రస్ అంటే ఎలా రావాలి ఇక్కడికి మొత్తం టోటల్ ఒక వీడియో అయితే తీస్తున్నాము, ఇందులోనే ఉంటుంది చూడండి. మొత్తానికైతే ఇంటికి వెళ్తున్నాం. Bye friends.
Bye.